Hello friends, welcome back to our channel. భారతదేశంలో ప్రారంభమైన యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ చెల్లింపులు అంతర్జాతీయంగా విస్తరించాయి. డిజిటల్ చెల్లింపుల్లో విప్లవాత్మక మార్పులకు దారితీసిన యూపీఐ ఇప్పుడు ఇతర దేశాల్లో కూడా అందుబాటులో ఉంది. యూపీఐ స్పీడ్ పేమెంట్, సెక్యూరిటీ వంటి ప్రత్యేకతల వల్ల చాలా దేశాలు దీనిని తమ చెల్లింపు విధానాల్లో భాగంగా తీసుకోవడం ప్రారంభించాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సింగపూర్ యూపీఐ చెల్లింపులను స్వీకరించిన తొలి విదేశీ దేశాల్లో ఒకటి. సింగపూర్లోని భారతీయ ప్రవాసులు మరియు వ్యాపారాలకు యూపీఐ ద్వారా సులభంగా, సురక్షితంగా నిధులను బదిలీ చేయడానికి ఇది చాలా ఉపయోగకరంగా మారింది. సింగపూర్లోని పలు బ్యాంకులు మరియు ఫిన్టెక్ సంస్థలు యూపీఐని అనుసరిస్తున్నాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కూడా యూపీఐ చెల్లింపులు అందుబాటులో ఉన్నాయి. అక్కడ నివసించే అనేక మంది భారతీయులు తమ కుటుంబాలకు సులభంగా డబ్బు పంపడం కోసం యూపీఐని ఉపయోగిస్తున్నారు. ఈ చెల్లింపులు వేగంగా, సురక్షితంగా జరుగుతాయి కాబట్టి యూపీఐ అనేది అందరికీ ఈజీగా మారింది. భూటాన్ కూడా యూపీఐ పేమెంట్ జరుపుతోంది. భారతదేశం మరియు భూటాన్ మధ్య వ్యాపార, పర్యాటక సంబంధాలను మెరుగుపరచడంలో యూపీఐ కీలక పాత్ర పోషిస్తోంది. భూటాన్లోని అనేక రిటైల్ మరియు వ్యాపార సంస్థలు ఇప్పుడు యూపీఐ పేమెంట్స్ యాక్సెప్ట్ చేస్తున్నాయి. యూపీఐ ద్వారా ఒకే ప్లాట్ఫామ్ ద్వారా బ్యాంకు ఖాతాల మధ్య చెల్లింపులు చేయడం చాలా సులభం. కేవలం ఒక మొబైల్ నంబర్ లేదా యూపీఐ ఐడి ద్వారా నిమిషాల్లో నిధులను బదిలీ చేయొచ్చు. అదేవిధంగా క్యూఆర్ కోడ్ స్కానింగ్ ద్వారా చెల్లింపులు మరింత సులభం. సురక్షితతను దృష్టిలో ఉంచుకుని రూపొందించబడిన యూపీఐ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చెల్లింపుల విధానంలో విప్లవాత్మక మార్పులకు దారితీస్తోంది. భారతీయ యూపీఐ చెల్లింపులు అంగీకరించబడిన కారణంగా ఇది భారతీయులు మరియు ఇతర దేశాల మధ్య ఆర్థిక సంబంధాలను మెరుగుపరుస్తోంది. తర్వాత సురక్షితంగా, సులభంగా నిర్వహించగలిగే ఈ విధానం మరిన్ని దేశాలలో విస్తరించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.